మన భారతీయ న్యాయ సంహితలో ఓ సెక్షన్ ఉందండి. అది నేరంలో భాగస్వామ్యం గురించి మనకు తెలిసిన విషయాల్ని, మన ఆలోచనల్ని పూర్తిగా మార్చేస్తుంది. అదే సెక్షన్ 54. దీని ప్రకారం ఏంటంటే, కొన్నిసార్లు కేవలం ఒక చోట ఉండటమే ఒకర్ని నేరస్తుడిగా మార్చేయచ్చు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది గదా? అదెలాగో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ ఒక్క మాట, ఈ ఒక్క వాక్యం సెక్షన్ 54 తీవ్రత ఏంటో చెప్పేస్తుంది. ఎవరైనా ఈ మాట ఎదుర్కోవాల్సి వస్తే చట్టం వాళ్లను ఎంత తీవ్రంగా చూస్తుందో అర్థం చేసుకోవాలి.
అవును, ఇది అక్షరాలా నిజం. చట్టం చాలా అంటే చాలా స్పష్టంగా చెప్తోంది. ఒక నేరం చెయ్యమని ఎవరినైనా ప్రేరేపించి, ఆ తర్వాత ఆ నేరం జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తి అక్కడే ఉన్నాడనుకోండి, అప్పుడు చట్టం అతన్ని కేవలం ప్రేరేపించిన వ్యక్తిగా కాదు, ఆ నేరం చేసిన అసలు వ్యక్తిగానే చూస్తుంది.
సరే, అసలు ఈ సెక్షన్ కింద ఒకరి పాత్ర పూర్తిగా ఎలా మారిపోతుందో చూద్దాం. కేవలం ప్రేరేపకుడుగా ఉన్న వ్యక్తి ప్రధాన నేరస్తుడిగా ఎలా మారతాడో ఈ విభాగంలో మనం తెలుసుకుందాం.
అసలు పాయింట్ ఇక్కడే ఉందన్నమాట. ఒక వ్యక్తి ఉనికి, అంటే కేవలం వాళ్ళక్కడ ఉండటం, వాళ్ల లీగల్ స్టేటస్ను పూర్తిగా మార్చేస్తోంది. వాళ్ళక్కడున్నారు అంటే చాలు, ఇక చట్టం దృష్టిలో ఆ నేరం వాళ్లే చేసినట్టు లెక్క.
ఇంత కఠినమైన నియమం వెనుక ఉన్న అసలు లాజికేంటి? అసలు ఒకరి ఉనికిని, వాళ్ళు అక్కడ ఉండటాన్ని భాగస్వామ్యంగా చట్టం ఎందుకు పరిగణిస్తోంది? దాని గురించి ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం.
ఇది కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ చాలా ముఖ్యమైన కాన్సెప్ట్. డీమింగ్ ఫిక్షన్ అంటే చట్టం ఒక విషయాన్ని ఊహించుకుంటుందన్నమాట. ఈ సందర్భంలో ఎవరైనా నేరం జరిగిన చోట ఉన్నారంటే వాళ్ళు ఆ నేరంలో పాల్గొన్నట్లే అని చట్టం భావిస్తోంది. ఇది నిజమా కాదా అని మళ్లీ నిరూపించాల్సిన అవసరం లేదు. ఇదొక లీగల్ అజంప్షన్ అంతే.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, ప్రాసిక్యూషన్ వాళ్ళు ఆ వ్యక్తి నేరంలో శారీరకంగా ఏమైనా చేశాడా అని నిరూపించాల్సిన పనే లేదు. వాళ్ళు రెండే విషయాలు నిరూపిస్తే చాలు. ఒకటి, నేరానికి ప్రేరేపించారని. రెండు, ఆ నేరం జరిగేటప్పుడు అక్కడే ఉన్నారని. ఈ రెండు ప్రూవ్ అయితే చాలు, ఆ వ్యక్తి స్టేటస్ వెంటనే ప్రేరేపకుడి నుండి నేరస్తుడిగా మారిపోతుంది.
కాబట్టి అసలు కీలకమైన విషయమేంటంటే, ఎవరైనా అక్కడున్నారని తేలిందనుకోండి, ఆ తర్వాత నేనేమీ చేయలేదు, కేవలం చూస్తూ నిలుచున్నాను లాంటి వాదనలకి చట్టంలో అసలు విలువే ఉండదు. వాళ్ల ఉనికినే చట్టం ఒక యాక్షన్గా చూస్తుంది.
సరే, మరి ప్రేరేపకుడి బాధ్యత స్టెప్ బై స్టెప్ ఎలా పెరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ లీగల్ ప్రాసెస్ అసలు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుందాం.
ఇది ఒక చైన్ రియాక్షన్ లాంటిది. ఈ 4 స్టెప్స్ పూర్తి అయ్యాయంటే ఇక ఫైనల్ రిజల్ట్ ఖాయం. ప్రేరణ నిరూపించబడి, నేరం జరిగి, ప్రేరేపించిన వ్యక్తి స్పాట్లో ఉంటే చట్టం వాళ్లనే ప్రధాన నేరస్తుడిగానే చూస్తుంది. దీన్ని ఎవ్వరూ ఆపలేరు. 0. అవును, సంఘటనా స్థలంలో ప్రేరేపకుడి నుండి ఒక్కటంటే ఒక్క శారీరక చర్య కూడా అవసరం లేదు ఈ సెక్షన్ అప్లై అవడానికి. వాళ్ళక్కడ మౌనంగా నిల్చుంటే చాలు. ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇదంతా వింటుంటే చట్టం మరీ ఇంత కఠినంగా ఎందుకుంది అనే ప్రశ్న రావచ్చు. దాని వెనుక ఓ బలమైన కారణముంది. చట్టం ఉద్దేశమేంటో ఇప్పుడు విశ్లేషిద్దాం.
చూడండి, చట్టం ప్రకారం ఒకరి ఉనికి అంటే కేవలం నిలబడటం కాదు, వాళ్ల ప్రెజెన్స్ నేరం చేసేవాళ్లకి ఒక రకమైన ధైర్యాన్నిస్తుంది, బాధితుడిని ఇంకా భయపడుతుంది. అంతేకాదు, అవసరమైతే నేరం సరిగ్గా జరిగేలా చూసుకోవడానికి కూడా వాళ్ళక్కడుండొచ్చు. అందుకే చట్టం వాళ్ల బాధ్యతను అంతగా పెంచుతుంది.
మరి కొత్త భారతీయ న్యాయ సంహిత వచ్చింది కదా, ఏమైనా మార్పులొచ్చాయా అని అనుకోవచ్చు. కానీ సమాధానం ఏమీ మారలేదు. పాత IPC section 114 ఎంత స్ట్రిక్ట్గా ఉండేదో, ఈ కొత్త BNS section 54 కూడా అచ్చం అంతే కఠినంగా ఉంది.
ఈ లీగల్ కాన్సెప్ట్ ఇంకా బాగా సులభంగా గుర్తుండిపోయేలా అర్థం కావాలంటే ఒక చిన్న కథ చూద్దాం. ఇది రామయ్య, సురేష్ల కథ.
కథ ఇలా మొదలవుతుంది. సురేష్ రామయ్యతో అంటున్నాడు, రామయ్య, నువ్వు చెప్పావనే నేను చేశాను అని.
రామయ్య వెంటనే నిందను తప్పించుకోవాలని చూస్తున్నాడు. నేను చెప్పి ఉండొచ్చు, కాని చేసింది వాడు కదా అని వాదిస్తున్నాడు.
అప్పుడు సురేష్ ఒకే ఒక్క కీలకమైన ప్రశ్న అడిగాడు. సెక్షన్ 54 యొక్క అసలు సారం ఇదే. సరే, నేరం జరిగినప్పుడు నువ్వెక్కడున్నావ్? ఇక రామయ్య తన తలరాతను తానే రాసుకున్నాడు. నిజం ఒప్పుకున్నాడు, తను అక్కడే ఉన్నానని. సురేష్ చెప్పిన ఈ చివరి మాటతో కథ ముగుస్తుంది. రామయ్య అక్కడే ఉన్నాడు కాబట్టి చట్టం దృష్టిలో రామయ్యే నేరస్తుడు.
ఈ సెక్షన్ గురించి చాలామందిలో కొన్ని అపోహలుంటాయి. వాటిని ఇప్పుడు పటాపంచులు చేద్దాం. ప్రేరణ ఉండి స్పాట్లో ఉంటే వాళ్ల ఉనికి వాళ్లని దోషిగా నిలబెట్టగలదు. ఏమీ చేయకపోయినా వాళ్ల ప్రెజెన్స్ ఒక యాక్షన్ కిందకే వస్తోంది. కేవలం చూడటమనేది కూడా చట్టం దృష్టిలో పార్టిసిపేషనే.
ఇంతసేపు మనం చెప్పుకున్నదంతా ఈ ఒక్క చిన్న ఫార్ములాలో ఇమిడిపోయింది. ప్రేరణకు ఉనికి తోడైతే దాని ఫలితం నేరం చేసినట్టే. ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ఈక్వేషన్.
సరే, ఇంతవరకు మనం చర్చించిన దాని నుండి గ్రహించాల్సిన ముఖ్యమైన విషయమేంటి? ఈ విశ్లేషణ నుండి మనం తీసుకోవాల్సిన ఫైనల్ పవర్ఫుల్ మెసేజ్ ఏంటి?
చివరిగా ఈ మాట గుర్తుంచుకోవాలి. ఎవరైనా ప్రేరేపించినా, నేరం జరుగుతున్నప్పుడు ప్రేక్షక పాత్ర వహించినా వారి చేతులకు ఆ పాపం అంటుకుంటుంది. చట్టం దృష్టిలో వాళ్ల చేతులు శుభ్రంగా ఉండో, వాళ్లు కూడా ఆ నేరంలో భాగస్వాములే.